ఇంటికి చుట్టం వచ్చినట్టు అనుకోకుండా వచ్చిన ఈ అకాల వర్షాల వలన రైతులు ప్రతి ఒక్కళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా పిల్లలు చేయించిన వాళ్ళు. మొన్న ఈ మధ్య దాకా కూడా చాలా వాటికి అందరూ పిల్లలు చేయిస్తూ ఉన్నారు. ఈ చేయించిన పిల్లని వర్షాన్ని నానితే మాత్రం అసలు బతకవు. పిల్లని ఖచ్చితంగా తడవకుండా చూసుకోండి. వెచ్చగా ఉండే ప్రదేశాల్లో పెట్టుకోండి. తడవని పిల్లలు కూడా ఖచ్చితంగా స్ట్రెస్కి గురవుతాయి. మెయిన్లీ ఈ టైంలోనే కంటామినేషన్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. పారుడు జబ్బులు లాంటివి వస్తాయి. హైజీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. Mycoplasma, gram negative positive bacteria, salmonella ఇటువంటివన్నీ ఎక్కువ ఎఫెక్ట్ అయ్యడానికి ఛాన్స్ ఉంటాయి కోడికి. పారుడు జబ్బులు లాంటివి బాగా వస్తాయి. ఉష్ణం ఉన్న పదార్థాలే పెట్టుకోండి. ప్రతి ఒక్కరు టెట్రాసైక్లిన్ పౌడర్ని వాటర్లో కలిపించుకోండి. మిరియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లాంటివి మేతల్లో కలిపి పెట్టుకోండి. మడ్డి కూళ్ళలో కలుపుకొని వేడివేడి అన్నం గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టేసుకోండి అందులో ఇవి కలిపి. అకాల వర్షాలు ఇప్పుడు ఎటు పక్క నుంచి వచ్చి పడతాయో తెలియదు కాబట్టి దానికి ముందస్తుగానే సిద్ధపడి ప్రణాళికతో ఉండాలి. ఎప్పుడు వాన పడ్డా కూడా ఇదే సిస్టమ్ని మీరు ఫాలో అవుతా ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మీరు నష్టపోకుండా ఉంటారు.